హాయ్ అండి, ఈరోజు తాటి రొట్టె వేస్తున్నాను. సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుండి తాటి రొట్టె వేద్దామంటే అస్సలు కుదరట్లేదు. ఈసారి అలా అయినా వేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు తీసుకొచ్చారు ఒక ఐదు తాటికాయల వరకు. వాళ్ళకి చెట్టు ఉందండి. రెండు తాటికాయలు వచ్చేసి రొట్టి చేద్దాము, మిగిలినవేమో గారెలు వేద్దాం అన్నట్టుగా చేస్తున్నానండి. Perfect కొలతలతో చాలా టేస్టీగా వస్తుందండి. ఎలానో చూద్దాం. ముందుగా పీచు తీసేసుకొని ఇలా కన్నాలు జల్లెడ తిరగవేసి పీసం మొత్తం తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందాము. ఒక గ్లాస్కి గ్లాసున్నర బియ్యం నూక వేస్తున్నానండి. సేమ్ అదే గ్లాస్తో గ్లాస్ బెల్లం వేసుకుంటున్నానండి. కోరేసి మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే బాగా నానుతుందండి. నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు సరిపడా మూకిడి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ఆయిల్ మొత్తం కూడా. ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఇలా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు రొట్టె వేసుకుందాం. ఇప్పుడు రొట్టె వేసుకొని ఇది కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఒకసారి చూసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకొని ఒక సైడ్ కూడా పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఫోర్క్తో చూస్తే అంటుకోకుండా ఉంటే దించేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది Perfect కొలతలతో చేస్తే. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.